ప్రజల ఆరోగ్య సంబంధిత ఫుడ్ ప్రోడక్ట్స్ రంగంలో మార్కెట్లో ప్రారంభించిన అనతి కాలంలోనే కస్టమర్స్ ఆదరణ చూరగొంటున్న ప్రముఖ సంస్థ unique millet malt.
Mahesh, నేను ఒక IT ఎంప్లాయీని. నాకు గత కొద్ది కాలంగా గ్యాస్ ట్రబుల్ మరియు నిద్రలేమి సమస్య ఉండేది. నేను గత యాభై రోజుల నుంచి unique millet malt వారి సిరిధాన్యాల జావ తాగుతున్నాను. ఇప్పుడు నా గతంలో ఉన్న గ్యాస్ ట్రబుల్ మరియు నిద్రలేమి సమస్యలు ఏమీ లేవు. మీరు కూడా ఈ unique millet malt వారి సిరిధాన్యాల జావ త్రాగి మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. Thank you.
ఈ యూనిక్ millet మాల్ట్లో వంద శాతం పూర్తి చిరుధాన్యాలతో, అంటే కొర్రలు, అరికెలు, సామలు, ఊదలు మరియు అండు కొర్రలతో తయారు చేయబడిన మాల్ట్లుంటాయి. ఈ మాల్ట్లు అనేక ఆరోగ్య సమస్యలను అతి సునాయాసంగా పోగొడతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్న ఎంతోమంది కస్టమర్స్ ఈ యూనిక్ millet మాల్ట్లను ఆదరిస్తున్నారు. సో ఈ unique millet malt వారు తమ business కాన్సెప్ట్ను franchise business ఆపర్చునిటీగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అన్ని ఏరియాలలోని ఔత్సాహిక వ్యాపారవేత్తలకు అవకాశం కల్పిస్తున్నారు.
నా పేరు విజయభాస్కర్. నాకు శరీరం నీరసంగా పచ్చుగా ఉండేది. నేను గత నెల రోజుల నుండి unique millet malt వారి సిరిధాన్యాల జావ త్రాగుతున్నాను. ఇప్పుడు నాకు గతంలో ఉన్న నీరసం మరియు సచ్చుగా ఉండే సమస్యనే లేదు. మీరు కూడా యూనిక్ millet వారి సిరిధాన్యాల జావ త్రాగి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు పొందండి.
unique millet malt వారు మీకు చిరుధాన్యాల జావ చేయడానికి అందించే ప్రోడక్ట్ ఎంతో ప్రత్యేకమైంది. unique millet malt వంద శాతం చిరుధాన్యాలతో తయారు చేయబడింది. ఇది మన దేశంలో దాదాపు అందరికీ ఉన్న గ్యాస్ ట్రబుల్ సమస్యను కేవలం పదిహేను నిమిషాల్లో తగ్గించగలదు. అది ఎంత సమర్థవంతంగా అంటే గ్యాస్ ట్రబుల్ వలన గుండె దగ్గర పట్టినట్టు ఉండే భయంకరమైన నొప్పిని సైతం కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లో తగ్గించగలదు. అలాగే ఇరవై నాలుగు రకాల ఆరోగ్య ప్రయోజనాలను అందించగలదని కంపెనీ వారు తెలుపుతున్నారు. ఆ ఇరవై నాలుగు ప్రయోజనాలు ఏమిటంటే డయాబెటీస్, బీపీ, గ్యాస్ ట్రబుల్, కడుపులో మంట, అజీర్ణం, కీళ్ల నొప్పులు, రోగనిరోధక శక్తి, కండరాల నొప్పి, అరికాళ్ల మంటలు, నిద్రలేమి సమస్య, జుట్టు రాలడం, మడమ నొప్పి, రక్తహీనత, నీరసం, ఫ్యాట్ లాస్, శరీర వేడి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్, నరాల బలహీనత, ఆయాసం, క్రియాటిన్, చర్మ సౌందర్యం, పర్కిన్సన్, కళ్ళు తిరగడం, మోచేతి కీలు నొప్పి మొదలైనవి.
నా పేరు సందీప్ కుమార్. నాకు గ్యాస్ ట్రబుల్ సమస్య ఉండేది. నేను గత రెండు నెలల నుంచి unique millet malt వారి సిరిధాన్యాలు జావా త్రాగుతున్నాను. ఇప్పుడు నాకు గతంలో ఉన్న గ్యాస్ ట్రబుల్ సమస్య లేదు. మీరు కూడా unique millet malt వారి సిరిధాన్యాల జావా త్రాగి మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు పొందండి.
మీరు డిస్ప్లే అవుతున్న ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా ఆయా బెనిఫిట్స్ పొందిన వినియోగదారులు స్వయంగా రాసిన రివ్యూ పేపర్లను చూడగలరు.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి రోజుకు రెండు మూడు సార్లు టీ తాగే అలవాటుంటుంది. వారికి టీకి ఆల్టర్నేటివ్ unique millet malt. ఈ unique millet malt అద్భుతమైన రుచిని కలిగి ఉండడం, అలాగే టీ ద్వారా కలిగే అనేక ఆరోగ్య సమస్యలను అతి సునాయాసంగా unique millet malt పోగొట్టగలదు. అందువలన unique millet malt అనేది ఒక అద్భుతమైన అరుదైన ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఈ అవుట్లెట్లో మాల్ట్లు పది రూపాయల నుండి ధరలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ యూనిక్ millet మాల్ట్తో పాటు భవిష్యత్తులో instant millet ice cream, millet milk shakes, millet cold coffee products కూడా మీకు కంపెనీ ఇంట్రడ్యూస్ చేస్తుంది. ఇక franchise కాస్ట్ విషయానికొస్తే మీరు ఈ unique millet malt franchise కొరకు ఒక లక్ష యాభై వేల రూపాయలు కంపెనీకి చెల్లించవలసి ఉంటుంది. ఇందులో డెబ్బై ఐదు వేల రూపాయల విలువ గల స్టోర్ సెటప్ ఐటమ్స్ కంపెనీ మీకిస్తుంది. దీనికి తోడు unique millet malt వారి యొక్క పబ్లిసిటీ స్ట్రాటజీలో భాగంగా ఆకర్షణీయమైన లైటింగ్ బోర్డులు, మీ ఏరియాలో ఆటో అనౌన్స్మెంట్లు, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో మీ ఊరిలో వరకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ప్రతిరోజు కనీసం ఒక్క కప్పు మాల్ట్ అయినా త్రాగాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కలిగేలా చేస్తారు. ఇక ప్రతి ఒక్కరిలో కలిగే సందేహం ఏమిటంటే, ఈ business మా ఊరిలో జరుగుతుందా? ఈ రోజుల్లో ప్రజలు ఆరోగ్యం మీద జాగ్రత్త వహించడం ఎక్కువైంది. అందులో ప్రతి చిన్న పెద్ద ఊళ్లలో గ్యాస్ ట్రబుల్ లేని మనిషి లేడు. అనారోగ్య సమస్యలు లేని మనిషి అంతకన్నా లేడు. కావున unique millet malt ఎక్కడైనా ఏ ఊర్లోనైనా జరుగుతుంది. Unique millet malt వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉండడం వలన ప్రతి సాధారణ వినియోగదారుడు ఖచ్చితంగా unique millet malt వైపు ఆకర్షితులవుతారు. ఇక ఈ unique millet malt business start చేయడానికి షాప్ ఉంటేనే franchise ఇస్తారని అనుకోవద్దు. Unique millet malt వారి ఉద్దేశం నిరుద్యోగ యువతను ఆర్థికంగా బలోపేతం చేయడమే. వారి వారి ఆసక్తి మేరకు చెక్క బండి కానీ, ఎలక్ట్రిక్ వెహికల్ కానీ, రూమ్ కానీ ఏదైనా సరే unique millet malt franchise ఇవ్వడం జరుగుతుంది. సో ఈ unique millet malt ఫ్రాంచైజ్పై ఆసక్తి ఉన్నవారు మీ మీ ఏరియాకి కానీ ఊరికి కానీ స్లాట్ బుక్ చేసుకోండి. దీనిని ఏరియా స్లాట్ బుకింగ్ అంటారు. ఎవరైతే వారి ఊరికి కానీ ఏరియాకి కానీ స్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి ఆ ఊరికి కానీ ఏరియాకి కానీ franchise ఇవ్వరు. మరిన్ని వివరాలకు unique millet malt company వారిని సంప్రదించండి. Franchise contact number six two eight double one six nine seven two zero.